ఈరోజు మన లక్ష్మీదేవితోనే మొదలెడుతున్నా. ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా పూజ అయితే చేసేసుకున్నా. మన చెట్టులో ఇడిగిన పువ్వు ఇది రెండోది. ఇంకా నా దగ్గర పువ్వులు ఉంటాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇందాక ఎటు పోతున్నావు అనిత అని అనుకోవచ్చు అనమాట. వెళ్ళాలి ఒక చోటకి. చూడండి ఎంత కళకళలాడుతుందో, అట్లా ఉంటుంది అనమాట. మామూలుగానే ఉండదు మన చెట్ల ఫ్లవర్ కాబట్టి. లక్ష్మీదేవి ముఖం చూడండి, అసలు కళ అంటే ఉట్టి పడుతుంది. ఇలా ఉండాలన్నమాట లక్ష్మీదేవి అంటే. నాకైతే లక్ష్మీదేవి అంటే చాలా అభిమానం అనమాట. ఇది నా పూజతో అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈరోజు. నేను నా కొడుకు కూడా రెడీ అయిపోయాము. ఇక వీడైతే ఇప్పుడే మా అన్నం తినిపించినా కానీ అయినా నా ఓని తింటున్నాడు అనమాట. వెనుక ఏ పోతుంది నాన్న హాయ్ అంటున్నాడు అనమాట. ఇప్పుడు హాయ్ చెప్పు నాన్న. ఇప్పుడైతే రెడీ అయ్యాను, కొంచెం వర్క్ ఉంది బయట, అందుకని వెళ్ళాలి. మీకు ఒక సర్ప్రైజ్ అనమాట. ఈరోజు మా చెట్లో పూలైతే పూసాయి. ఇంత పెద్ద చెట్టు అయింది ఏంట్రా నాయన, పూలే పూయదు. అయితే నాకు తెలుసు అది పింక్ కలరే అని, అయినా కూడా పూలు పూయదు ఎందుకురా దేవుడా అని బాధపడుతుంటే దేవుడు బాధపడకు తల్లి, నీ కష్ట ఫలితం ఉందని చెప్పేసి ఒక 3 పువ్వులు అయితే పూయించాడనమాట మన చెట్లో. చూపిస్తా, ఎందుకో నాకు అన్ని బేబీ పింక్ కలరే వచ్చేస్తుంది అనమాట చెట్లల్లో. ఇక దేవుడికి ఈరోజు పెట్టాను కాబట్టి మెరూన్ రెడ్ అదొక్కటే. ఇక ఆ చెట్టు కూడా నాకు తెలియకోకుండా నేను కలర్ తెలుసుకోకుండా వేసే కానీ అది వచ్చేసి బేబీ పింక్ కలరే అయిపోయింది. బాబు అయితే కూడా రెడీ అయిపోయిండు మంచిగా, వెండి కూడా రెడీ చేసేసా. ఇప్పుడైతే బయట కొంచెం వర్క్ ఉంది, వెళ్ళి చూసుకురావాలి అని వెళ్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఎంత బట్టి నన్ను హాయ్ చెప్పు. మన ఛానల్ వెళ్దాం రా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెళ్దాం వెళ్దాం అంటున్నాడు. అలానే నా కోసం ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఒక లైక్ అయితే వేసి వెళ్ళండి. లైక్ మాత్రం వేయకోకుండా వెళ్ళకండి. మా చెట్లో వీడు అస్సలు ఆగడం లేదు, అందుకని అర్రే ఆ పూలు ఉన్నాయి ఉన్నాయి ఎవరో తీసుకెళ్లరేమో అనుకున్నప్పుడే, కానీ పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఏం పూలు అంటే ఇవే, చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. ఇది ఎంతమందికి తెలుసు నాతో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఎలా పూసాయో, అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అసలు తెలియకోకుండానే నేను మార్నింగ్ చూసా, ఇప్పుడు జస్ట్ ఏంటి మా చెట్లో పూలు పూసాయి అని వాకులు కడుగుతున్నప్పుడు అయితే చూశాను అనమాట. చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్ ఉన్నాయి. నాకైతే నిజంగా చెట్లు అంటే చాలా ప్రాణం అండి. ఎవరైనా ఉంటారు ఉండరని కాదు, మరీ ఇంత ఉంటారో ఉండరో నాకైతే నిజంగానే తెలీదు. పాపకి బట్టలు ఉతికేసి పాకిలు మొత్తం కడిగేసి ఇలా గుమ్మం మొత్తంకి పూజ చేసేసి చూడండి, గుమ్మం మొత్తం పూజ చేసేసి మన చెట్లో ఫ్లవర్స్ ఇలా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మన చెట్లో ఫ్లవర్ పూస్తే అది ఆనందమే వేరన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులు ఇంత పెద్ద చెట్టు అయింది చూడండి, ఎంత పెద్ద చెట్టు అయిందో ఇది. ఇంత పెద్ద చెట్టు అయ్యి పువ్వునే పూయకోకుండా ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి అసలుకి. ఈరోజు అయితే మొత్తానికి ఒక పువ్వు అయితే పూసేసింది మన చెట్టు, బేబీ పింక్ కలర్లోది. ఇవేనండి మా చెట్లు పూసిన పూలు. ఇవి ఈ రోజే పూసాయి కాబట్టి దేవుడికి అయితే పెడదాం అనుకుంటున్నా. శుక్రవారం పూసాయి కాబట్టి నిజంగా చాలా బాగున్నాయి. నాకైతే ఎందుకో దేవుడు ఇదో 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 అన్నీ ఎందుకో ఇట్లా బేబీ పింక్ కలరే, my favourite colour ఇది కాదు, అయినా కూడా ఇలా మా చెట్లో పూలు అయితే పూసాయి అనమాట. దేవుడికైతే ఈరోజు అలే నాన్న.
ఇప్పుడైతే మెట్రో స్టేషన్కి అయితే వచ్చామండి. మెట్రోలో వెళ్ళాలి అని ఆటోకి అయితే 350 రూపాయలు చెప్పిండ్రు మన ఇంటి దగ్గర ఇంకా మేము వెళ్ళే మార్కెట్కి. సరేలే ఇక ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి మెట్రోకి అయితే వచ్చాం. మెట్రోకి అయితే కొంచెం తక్కువే ఉంటుందన్నమాట, బిలో 80 అట్లా వచ్చేస్తుంది అనమాట మనకి టికెట్ ఛార్జెస్. మా పక్కింటి అమ్మాయి ఆమె కొత్తగా దిగారనమాట. వచ్చి కూడా దగ్గర దగ్గర ఒక 20 రోజులు అవుతుంది అంతే. ఇక ఆ అమ్మాయి అయితే నాకు వెళ్దామా మార్కెట్కి, కొంచెం వర్క్ ఉంది అన్నది. సరేలే వెళ్దాంలే, నాకు కూడా ఏదైనా కొంచెం తెలిసినట్లు ఉంటుంది కదా. అయితే నేను బెంగళూరు వచ్చినప్పుడు నీకు ఎక్కడికి వెళ్ళలేదు, మెట్రోలో ఇది 2-3 సార్లు వెళ్ళడం అంతే. కానీ ఇక మార్కెట్ కూడా ఒక్కసారి వెళ్ళే మా వారితో, అందుకని చెప్పేసి ఇక ఇంకా వెళ్ళొద్దాంలే అని చెప్పేసి తను కూడా రెడీ అయిపోతే నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. అక్కడ లిఫ్ట్ దగ్గర వెళ్ళేటప్పుడు ఒకసారి వీడియో తీసుకోవాల్సిండే, చాలా భయం వేసేసింది నాకు నిజంగా, అంత దెబ్బకు అవుట్ అన్నట్లు. ఇప్పుడైతే టికెట్ అయితే తీసుకున్నాం. తీసుకొని ఇక మెట్రో అయితే ఎక్కడానికి అయితే పైనకి అయితే వస్తున్నాం. కింద టికెట్ చేయించుకోవాలి, పైనకి వెళ్ళాలి. నా కొడుకు అయితే హాయ్ చెప్తుండే, తెగ హ్యాపీనెస్ వాడికి. ఇక చూస్తూ హాయ్ హాయ్ అంటుండ అనమాట. చాలా బాగా ఇట్లా ఒక వీడియో తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఎంత బాగున్నో అని కలలు కన్నాను. ఎప్పుడైనా ఇదో ఇట్లా వీడియో తీయాలి ఎవరైనా ఒకరు అని ఎప్పుడూ ఒక ఆశపడేదాన్ని. అది ఇన్ని రోజులకి ఒక చిన్న గ్యాప్లో అట్లా వీడియో తీసేసింది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఒక మెట్రో అయితే వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ మేము దానికే వెళ్ళాల్సి ఉండే, ఇక వీడియోస్ తీసుకోవడం వల్ల మెట్రో మిస్ అయిపోయింది. ఓకే ఎనీవే ఇంకొక మెట్రో కోసం వెయిట్ చేయక తప్పదు ఇంకా, సరేలే అని చెప్పేసి బాబునైతే ఇక్కడ కూర్చోబెట్టే ఖాళీగా ఉంది స్టేషన్ మొత్తం. ఇక మనదే హవా అన్నట్లు ఉంది. చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే. ఇదే మెట్రో స్టేషన్ ఫ్రీగా ఉంటుంది, వచ్చినప్పుడు ఎక్కి వెళ్ళిపోతారు. మన బస్ స్టాండ్ కాదండి ఇది, ఎర్ర బస్ స్టాండ్ కాదు, ఎర్ర బస్సులు వచ్చి రావడానికి. ఇప్పుడైతే మెట్రో అయితే వచ్చి ఆగింది. దీనికి మనం కాదు కాదు ఇది ఇంకొక సైడ్ వెళ్ళే మెట్రో అనమాట, ఆపోజిట్లో వచ్చేది. అది వచ్చి ఆగింది. అటుపక్క ఉండే వాళ్ళు ఎక్కుతారు, ఇటుపక్క ఉండే వాళ్ళు అయితే కాదు. మన పక్క డోర్స్ ఉంటే మనం ఎక్కాలి. అక్కడైతే కూర్చొని వీడియో అట్లా స్టార్ట్ చేశానో లేదో మన మెట్రో వచ్చేసింది. దెబ్బకు షాక్ అయిపోయా నేను, ఓరి నాయన ఇదేంటారు నాయన ఇట్లా అని. వెళ్దాంలే వెళ్దాంలే అని అన్నీ అట్లా చెప్తున్న పాపకి. ఆ పాప అయితే చాలా బాగా దగ్గర వచ్చి 20 డేస్కి ఎంత క్లోజ్ అయిపోయిందా అని కాదు, బాగా మాట్లాడుతుంది. అయితే మెట్రో పెడితే వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ కూర్చున్నా, ఆ పాప అయితే మొబైల్ చూస్తుంది. ఇద్దో ఎట్లా కూర్చోయింది చూడండి, అట్లా కూర్చోయింది. ఆ పాపకు కూడా తెలుసు అంటే నాకు ఛానల్ ఉంది, కానీ నిన్న రియల్గా చూసింది, అవునా ఛానల్ ఉంది నీకని. మా ఇంటి పక్కనే ఉంటుంది. బాబుకైతే స్నాక్స్ ఇస్తా తింటున్నాడు. ఇక అట్లా అనగానే మెట్రో వచ్చేసింది. ఇక ఎక్కేసాం అనమాట మెట్రో. ఇక వెళ్తుంది చూసారా, ఖాళీగా ఉంది. ఒక కప్పు ఒక్కసారి అయితే కాలు పెట్టడానికి కూడా జాగా ఉండదు. కానీ మనకి ఇప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం ఖాళీగానే ఉంది. మొత్తం కాలేజ్ పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కి దిగడం, ఎక్కి దిగడం ఒక నిమిషం ఉండదు. అచ్చం ఫ్లైట్లో వెళ్తున్నట్లే అనిపిస్తుంది. కానీ ఎంత హ్యాపీగా ఉంటుంది అసలుకి. ఒక స్టేషన్ స్టేషన్కి ఇక్కడ వచ్చింది, ఇక్కడ దిగింది అని చెప్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. అంటే ఇంతకు ముందు కూడా వెళ్ళాను, కానీ హడావిడిగా మా అక్క చెల్లెలతో వెళ్ళాను. అప్పుడు సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయినా. ఇప్పుడైతే మెట్రోలో అయితే వెళ్ళేసాం. ఇక ఎప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇవైతే చూసారా రేగ్గాయలు అనమాట, ఎట్లా పచ్చగా ఉన్నాయో. ఇక్కడైతే ఒకసారి వచ్చినప్పుడు అసలు ఫుల్ జనాలండి, అడుగు పెట్టే జాగా ఉండే. కానీ ఇప్పుడైతే నార్మల్గా పర్వాలేదు, చాలా బాగానే వచ్చాను. నేనైతే అక్కడ దిగ్గానే వీడియో అయితే స్టార్ట్ చేశా. మా పక్కింటి అమ్మాయి అయితే నా పక్కనే వస్తుంది. ఇక కొత్త కదా నాకు అన్నట్లు వస్తుంది. అయినా కూడా తెలుసు కాబట్టి ఏం పర్వాలేదు. ఇక్కడ చూసారు అన్ని ఇత్తడి సామాన్లు అనమాట. ఇక్కడ ఈ ఏరియాకి వచ్చాము, ఇత్తడి గ్యాస్ అట్లుంటాయి. ఈ ఏరియాకి అయితే వచ్చాం. మళ్ళీ అనిపించింది ఈ ఏరియా కాదు, మనం ఆపోజిట్ అటు వెళ్ళాలి అని చెప్పేసి సరేలే అని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. మా నీడ అండి, నేనే నా నీడ నిన్ను కమ్మంటున్నాను ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ గుర్తొచ్చింది మా నీడని చూస్తే. ఎవరైతే నడిచి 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 వెళ్ళాలి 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 అన్నట్లు వెళ్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ చూసారా దేవుడి విగ్రహాలు, ఎవరైనా మొక్కుబళ్ళు ఉంటే అట్లా కూడా ఇవ్వచ్చు. ఇక్కడైతే కొంచెం మా పక్కింటి అమ్మాయి వర్క్ ఉందని చెప్పేసింది, అందుకని చెప్పేసి నేను కూడా వచ్చేసాను. నా బుడ్డోడైతే ఊరికే షాప్ మొత్తం అటు ఇటు అటు ఇటు అటు ఇటు అన్న వెళ్ళి పట్టుకొచ్చి ఇస్తుంటే మళ్ళీ మళ్ళీ పోతాడు అనమాట. ఇద్దో ఇట్లుంటుంది. చాలా బాగా హ్యాపీ అనిపించింది. అక్కడ ఉండే వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ ఇచ్చారు. హాయ్ చెప్పురా హాయ్ చెప్పురా అంటే అస్సలు హాయే చెప్పాడు. అక్కడే ఒక 2 అవర్స్ ఉన్నామన్నమాట ఈ షాప్లోన. కొంచెం వర్క్ మీద వెళ్ళే వర్క్ పర్పస్ మీద వెళ్ళాం కాబట్టి ఎనీవే తప్పదన్నట్ల. ఓకే 2 అవర్స్ అయిపోయిందంటే మళ్ళీ మన జర్నీ మెట్రో స్టేషన్కి వచ్చేసాము. ఇదైనా గోడన్లా ఉంది, భయమేసింది గొవిలా ఉంది అని. కానీ ఎనీవే ఆటోకి అయితే కొంచెం బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది అనమాట ఛార్జెస్, అందుకని చెప్పేసి మెట్రోలోనే నా వెనకాల ఉండే మెట్రో అయితే ఒకటి వెళుతుంది. మేము ఒకటి ప్లాట్ఫారం ఒకటో నంబర్ మీద అయితే నిలబడ్డాం. మాది ఒకటో నంబర్ ఇచ్చారు, అందుకని ఇక్కడ వచ్చే మెట్రోస్ మాత్రమే ఎక్కాలి. ఇక ఎనీవే అటు ఇటు తిరుగుతున్న కొద్దిసేపు మెట్రో వచ్చేదాకా టైమింగ్ ఉందని మెట్రో అయితే వచ్చేసింది. ఇక ఎక్కేసి రిటర్న్ బ్యాక్ అయితే వస్తున్నాం. మాకైతే సీట్ విండో సీట్ దొరకలే కాబట్టి నేను దానికి ఆపోజిట్లో కూర్చున్నా. ఇక అక్కడైతే ఒక ఇద్దరు కూర్చున్నారు. ఇక అందుకని చెప్పేసి ముందర కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసుకున్నాను నేనైతే. ఇక ముందుకు తీస్తే మా వెనకాల చిన్న విండో ఉండింది కానీ అది నీడ సరిగ్గా రాలే. బావ అయితే నిద్రపోతుండు. ఇక ఎక్కడైతే కొంతమంది నిల్చున్నారు, సీట్లు లేక నిలబడ్డారనమాట. ఇట్లనే ఉంటుంది, ఎవరికి ఎవరు మాట్లాడరు, వాళ్ళ కొద్ది వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇక నా వెనకాల ఇట్లా ఉందన్నమాట వ్యూ. మెట్రో ఒక్క నిమిషం ఆగదండి, ఎక్కడ స్టాప్లో ఒక్కటే ఆగుతుంది. ఎంత ప్రశాంతంగా నిజంగా ఎంత బాగుంటుంది. ఎనీవే, ఇక మా పాపకైతే మస్తు ఆకలిస్తుంది, మా ఇంటి పక్కనే ఆ అమ్మాయికి. అందుకని చెప్పేసి ఏదైనా తిందామంటే, నేనైతే హోటల్లో ఎప్పుడూ ఇట్లా తినలేదండి, నాకు అసలు నచ్చదు కూడా బయట తినడం. తను బలవంతం చేసిందని చెప్పేసి ఇక ఏం తీసుకుంటావు, గోబీ తీసుకుంటావా అంటే వద్దు నాకు అన్న, లేదు తినాల్సిందే అంటే ఇక మ్యాగీ అయితే ఆర్డర్ ఇచ్చింది. నాకు తనకిద్దరికి మ్యాగీ నూడిల్స్ అయితే ఆర్డర్ పెట్టింది. తినేసి ఇంటికి అయితే వచ్చేసి కాఫీ నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా గతి లేదండి మాకు. మా ఇంటికి వచ్చి మేమే చేసుకుని తాగాలి, ఎట్లా ఏడైనా తిరిగి వచ్చినా కూడా నేనే కాఫీ చేసుకొని నేనే తాగాలి, ఇది మన తలరాత. అట్లా నీరసం అయిపోయింది, ఇక ఓపిక అస్సలు లేదు, ఇక సచ్చి పడిపోయినా అన్నట్టున్నా. ఏం చేయాలి, ఇక తప్పదు కదా, మన పని మనమే చేసుకోవాలి, ఇక ఎవరు చేసి పెట్టరు కదా అన్నట్లు. Anyway, thank you so much. Video నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much. ఇలానే సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేసి ఇవ్వండి. Thank you for watching.